సో రాజేష్ నాయక్ గారు చెప్పండి, ఇప్పుడు గిరిజనులకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, దాంతో తృప్తి చెందుతున్నారా?
డిప్యూటీ స్పీకర్ ఒకటే కాదు, అంటే ఆదివాసీకి కూడా ఒక మంత్రి పదవి ఇచ్చారు. మీరు బంజారాల అంటే ఆదివాసీకి ఇప్పుడు మాకు ఒక deputy C M, deputy speaker and మంత్రి పదవి కూడా ఇచ్చారు.
ఓకే,
అంటే కేసీఆర్ కంటే గొప్పోళ్ళు కాంగ్రెస్ పార్టీ రెండు ఇచ్చారు. మేమేమంటున్నాం, మా సోదరులకు ఇచ్చారు, లంబాడి జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మాకు ఒకటి ఇవ్వండి అని అంటున్నాము.
అదే డిప్యూటీ స్పీకర్ ఇచ్చింది కదా, చాలు కదా ఇంకేం.
మేమేమంటాం, డిప్యూటీ స్పీకర్ తో పాటు మంత్రి పదవి కూడా ఇవ్వమంటున్నాం. అడగడం తప్పేం లేదే, అడగడం తప్పు లేదు కదా.
ఓకే, ఉన్న మూడుట్లో దాదాపు చాలా మంది కాంపిటీషన్లు ఉన్నారు, అయినా ఎట్లా వస్తుంది?
ఖచ్చితంగా ఆ కాంపిటీషన్ ఉన్న లంబాడి ఓటు బ్యాంక్ ఉంది, సింగిల్ పార్టీ, సింగిల్ ఎజెండా, ఒకటే భాష, ఒకటే భాష, ఒకటే వేషధారణ ఉన్న పార్టీ మనుషులం కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు మాకు.
అదే ఒకవేళ ఇవ్వకపోతే
ఇవ్వరని ఎందుకు అనుకుంటారండి? ఇస్తురని ఆశ ఉంది మాకు. ఇంకా మూడు పదవులు మీరు అన్నట్టు ఇవ్వరు అంటే ఎప్పుడు ఆరు ఆరింటికి ఆరు అయిపోతే ఇవ్వనట్టు, ఇంకా మూడు ఉంది కదా, అంటే ఇస్తారా ఇవ్వరా?
ఓకే, దానికి కూడా కాంపిటీషన్ చాలా మంది ఉన్నారు కదా.
కాంపిటీషన్ ఉన్నా మేము మేము ఇంతకుముందు ఒక మాట అన్నాము, కాంగ్రెస్ అంటేనే బంజారులు, బంజారులు అంటేనే కాంగ్రెస్. మా పార్టీ ఇది, ఇది మా పార్టీ కాబట్టి మేము తెచ్చుకుంటాం అంటున్నాం కదా, మేమే కదా ఇచ్చుకోవాల్సింది. రేవంత్ రెడ్డి ఎవరు? మా ఆయనే, మన ముఖ్యమంత్రి కాబట్టి ఇస్తాడు అంటున్నాం కదా.
ఓకే, సో కేసీఆర్ గతంలో సత్యవతి రాథోడ్ మంత్రి పదవి ఇచ్చారు.
ఇవ్వరని మీకెందుకు డౌట్లు వస్తున్నాయి?
ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, అయినా కూడా
ఆ అదే అంటే ఇదొకటి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, చాలా పెద్ద పార్టీ, నేషనల్ పార్టీ. కేసీఆర్ ఏంది, telangana కు చెందిన పార్టీ.
అంటే ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ నయం.
ఏ ఎట్లనే కేసీఆర్ అనేట ఆయన ముఖ్యమంత్రి చేస్తాడు దళితులకు, చేశాడు ఆయన?
ఓకే,
చేశాడా? దొంగ ఆయన, చేయలేదు కదా. దానికంటే కాంగ్రెస్ పార్టీ నయం కదా. వాళ్ళు ముఖ్యమంత్రి వీళ్ళకి ఇస్తాం వాళ్ళకి ఇస్తాం అనలే,
ఇప్పుడు మీరు గిరిజన నాయకుడిగా అక్కడ అప్రిషియేట్ చేస్తారా చేయరా?
అస్సలు చేయం. కేసీఆర్ అనేటోడు మోసకారి, ఆయన ఎట్టి పరిస్థితులు అప్రిషియేట్ చేయం. ఎందుకు చేయమంటే ఆల్రెడీ సీతక్కకి ఇచ్చారు, ఇక్కడ రామచంద్ర నాయక్ ఇచ్చాడు, రేపు ఖచ్చితంగా ఇంకో మంత్రి పదవి ఇస్తారు. కేసీఆర్ అనేటోడు దొంగ, హండ్రెడ్ పర్సెంట్, రెండు వందల శాతం.
ఓకే, నమ్మకం ఉంది అయితే కాంగ్రెస్ పార్టీ.
రేపు కాంగ్రెస్ పార్టీకి మాకు మంత్రి పదవి ఇస్తుంది. స్థానిక సంస్థ ఇవ్వ నే నేనేమంటే ఇవ్వకపోతే అనేది ఉండకండి, ఇస్తాడు అంటున్నాము, ఇస్తాడు అంటున్నాము.
ఇవ్వక ఇవ్వకపోతే చర్చకు సిద్ధమా మళ్ళీ రా? ఓకే,
ఇవ్వకపోతే అనేది మీడియా వాళ్ళు చెప్పదు.
కాన్ఫిడెన్స్ ఎట్లా చెప్తున్నారు?
ఇంకా మూడు మంత్రి పదవులు ఉన్నాయి. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారితో మాట్లాడాం, కేసీ వేణుగోపాల్తో మాట్లాడాం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు మా గురించి కొట్లాట చేశాడు ఢిల్లీలో, ఖచ్చితంగా మైనార్టీకి ఇవ్వాలి, తర్వాత లంబడోళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ కే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క వాణిని వినిపించి రావడం జరిగింది.
ఓకే.
ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ కూడా వెళ్ళాం, ఖచ్చితంగా మనకు వస్తుంది, నాయక్ మీకు డెఫినెట్ వస్తుంది అని చెప్తుండు.